వ్రాయజాలగలేము ప్రభు. ఒక్కడవే దేవుడవగు నిన్ను పెక్కు పేర్లతో పిలుతుమీశ్వరా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిను పాడితిమి మా మనసారా, మా మొర వినుమా నిరాకారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా.
ఈ మంత్రం 410 సామవేదం. వేదం అంటే అందరూ భయపడిపోతున్నారు. ప్రజలలోనికి ఎలాగొచ్చిందంటే వేదాల గురించి భయభ్రాంతులు సృష్టించారు. వేదాలు అమ్మో అవి దోషాలు వస్తే సరిగ్గా చదవకపోతే ఉన్నదానికి ఎందుకు తలనొప్పి మనకి అని వేదాలు దూరం చేసేసారు. వేదాల స్థానంలో పౌరాణికులు, పండితులు, మతస్థాపకులు వాళ్ళ వాళ్ళు రచించుకున్నటువంటి వాళ్ళకు అనుకూలంగా సంస్థల్ని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకునేటువంటి విధానాలతోటి ఉన్నవి లేనివి వాస్తవాలు అవాస్తవాలతోటి భ్రమలు భ్రాంతులతోటి రచనలు జరిగిపోయి ప్రజల మధ్యకి వేద జ్ఞానమే చెప్తున్నాము, వేద సారమే చెప్తున్నామా అని వచ్చేసాయి. ఇవన్నిటినీ మొట్టమొదట మీరు తెలుసుకోవాలి, ఏది సత్యము ఏది అసత్యము అని. వేదములు అనేటటువంటివి పరమాత్మ చెప్పిన భాషలో మనకి జ్ఞానం. అది వేదము పరమాత్మ సర్వ మానవుల కళ్యాణార్థమై జ్ఞానాన్ని బోధించాడు. పిల్లలు చదువుకుంటున్నప్పుడు, వాడు చిన్నపిల్లల మాటలు నేర్చుకుంటున్నప్పుడు వాడు వచ్చిరాని మాటలు మాట్లాడుతుంటూ ఉంటారు. తల్లిదండ్రులు సంతోషిస్తారు కదా, అరే అబ్బాయి నువ్వు అలా కాదని వాడిని కొట్టేస్తారా తప్పులు మాట్లాడుతున్నామని. అలాగనే వేద జ్ఞానం నేర్చుకోండి, వేదాలు చదవడం నేర్చుకోండి, దోషాలతో చదవండి, మీకేమీ జరగదు. చదవగా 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 అందులో ఉండే మీకు తప్పొప్పులు మీకు తెలిసి అప్పుడు సరైన విధానంతో మీరు చదువుతారు. ఏ విద్యనైనా సరే మొట్టమొదట దోషములతోటే ప్రారంభమవుతుంది, ఆ తర్వాత అందరూ నిష్ణాతులు అయిపోతారు.
అంతేగాని వేదాలు చదవకూడదు, శూద్రులు చదవకూడదు, స్త్రీలు చదవకూడదు, రకరకాల ఆంక్షలు విధించేశారు. ఇవన్నీ తీసి పక్కన పడేయాలి. మొట్టమొదటి వేదాలు చదవండి. వేదాలు ఈ మంత్రం ఏం చెప్పింది చూడండి ఒక్కసారి. రాజు గురించి పక్కన పెడదాం. ఎంచేతంటే ఇప్పుడు రాజ్య వ్యవస్థ ప్రజలని కాపాడుకోవడము, శత్రువుల్ని దండించడము, శిక్షించడము, లేకపోతే ఇంకా రకరకాల పనిష్మెంట్స్ రాజు విషయంలో పక్కన పెట్టేద్దాం. ఈ మంత్రం తీసుకుంటే ఏముంది? స్వరాజ్యమ ఓ జీవాత్మ మరియు రాజా, మీరు స్వరాజ్యం అని అన్నారు. జీవాత్మ స్వరాజ్యం అనేటప్పటికి రాజుకు వచ్చేస్తుంది, మనకే వస్తుంది మన స్వరాజ్యం అని చెప్పేసి పక్కన పెడదాం. ఇక్కడ స్వరాజ్యం లోపలికి వెళదాం. స్వరాజ్యము లోపలికి వెళితే దేహమే రాజ్యము. ఈ దేహమనే రాజ్యమునకు అధిపతి ఆత్మ, మంత్రి బుద్ధి, సైన్యాధిపతి మనస్సు, ఆ తర్వాత ప్రజలు అంగరక్షకులు. అంగరక్షకులు అంటే సైనికులు అందరూ కూడా అంగరక్షకులు, ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ప్రజలు జీవకణములు. రాజుగా పరిపాలించండి దేహాన్ని. ఇప్పుడు మంత్రిని స్వాధీనపరచుకోండి, మీ బుద్ధిని స్వాధీనపరచుకోండి. మంత్రి ఎవరు, బుద్ధి ఎవరు చెప్పాం కదా. బుద్ధి మంత్రి అయ్యాడు, సైన్యాధిపతి మనస్సు అయ్యింది. వీళ్ళని స్వాధీనపరచుకోండి, రాజ్యాన్ని పరిపాలించండి, దేహమనే రాజ్యాన్ని. ఈ దేహమనే రాజ్యాన్ని మీరు సరైన విధానములతో పరిపాలన చెయ్యకపోతే, ఇక్కడ ఏం చెప్పాడు ఇక్కడ పరమేశ్వరుడు? దుస్సంకల్పములు అంటే నేను రాజు వ్యవస్థను పక్కన పెట్టి ఈ శరీర వ్యవస్థ గురించి మీకు చెప్తున్నాను. దుస్సంకల్పములు, పాపరూప, రోగ రూప, దోపిడీ, చౌర్యము, టక్కరతనము, శత్రు రూప, అసురులు బయటికి తరిమివేయండి. ఇవన్నీ ఎక్కడున్నవి? ఇవన్నీ ఇందులో ఉన్నవి. ఎందులో ఉన్నవి? మనస్సు అనే సైన్యాధిపతిలో ఉన్నవి. మనస్సు అనే సైన్యాధిపతిలో ఇవన్నీ ఉన్నవి. ఎక్కడో దొంగలు ఉన్నారు, లేకపోతే ఎక్కడో దోపిడీదారులు ఉన్నారు, శత్రులు ఉన్నారు, వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. అది రాజ్య వ్యవస్థలో అది సపరేట్ సెక్షన్స్లో అవన్నీ చూడాలి. అక్కడ రాజుగారు చూసుకుంటారు, లేదా ప్రభుత్వం ఇప్పుడు ఉండే రాజ్యాంగ వ్యవస్థ అవన్నీ చూస్తూ ఉంటుంటుంది. ప్రజలు కూడా వీరోచితంగా ఉండాలి. అక్కడ వేదం అది చెప్తుంది. ప్రజలు కూడా వీరోచితముగా ఉంటూ దుష్టలైనటువంటి, దుర్మార్గులైనటువంటి, సంఘద్రోహులైనటువంటి, ప్రభుత్వానికి రాజద్రోహులైనటువంటి వాళ్ళందరినీ శిక్షించాలి. రాజు శిక్షించాలి, ప్రజలు శిక్షించాలి. అది సపరేట్, అది ఆ సెక్షన్. స్వయం దగ్గరికి వద్దాం ఇప్పుడు. స్వయం దగ్గరికి వచ్చినప్పటికీ మీలో చోరత్వం లేదా? ప్రశ్నించండి ఇప్పుడు, మిమ్మల్ని బయటికి తీసుకోండి. మీలో దొంగ బుద్ధి లేదా? ఒకసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి. అలాగనే మీలో పాప బుద్ధులు లేవా? చెడు సంకల్పములు రావటం లేదా? దుస్సంకల్పములు రావటం లేదా? ఆలోచించండి. ఏం చేస్తున్నారు మీరు? జన్మించారు, ఈ స్థానంలో జన్మించారు, ఈ స్థానం దగ్గరకు మరణిస్తాం. ఈ మధ్య యాత్ర కదా, జీవనయాత్ర. దీంట్లో నాలుగు అవస్థలు: బాల్య, కౌమార, యవ్వన, వృద్ధాప్యం అయిపోయింది. తర్వాత మరణం. జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఏమైతే కర్మలు చేస్తూ వచ్చామో ఇవి ఎక్కడ పోతాయి? ఎవడు వీటికన్నిటికీ బాధ్యుడు? మీరే కదా. నేను చేసుకున్న కర్మలకి నేనే కదా బాధ్యుడిని, వాటికి నేనే కదా కర్తని, నేనే కదా అనుభవించాలి. వృద్ధాప్యము, మరణాంతరము, మళ్ళీ జన్మ వచ్చేసాను, మళ్ళీ ఇక్కడికి చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. మరి నన్ను నేను సరిదిద్దుకోవాలి కదా. ఇక్కడ నన్ను నేను సరిదిద్దుకోవడానికి నాకు కావాల్సింది ఏది? జ్ఞానం కావాలి. ఆ జ్ఞానమే వేదము. ఆ వేదం ఆ జ్ఞానం ఇచ్చినవాడు పరమేశ్వరుడు. ఆ వేదం నాకెలాగో, ఆ జ్ఞానం నాకెలాగో వస్తుంది? ఏమంటే గురువులు చెప్తున్నారండి, సాధు సంజయులు చెప్తున్నారు కదా, ఈ బాబాలు చెప్తున్నారు కదా, వారు చెప్తున్నారు జ్ఞానము మంచిదే, కాదన్నది ఎవరు? కానీ వేద జ్ఞానానికి వారి జ్ఞానానికి ఒకసారి మీరు డిఫరెన్స్ మీరు పరీక్షించారు ఎప్పుడైనా? పరిశీలించారా? వేద జ్ఞానములో మీకు సద్గతి, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు ఉండేటటువంటి బాబాలు కానీ గురువులు కానీ ఎవరు ఎవరు చెప్తున్నారో అవన్నీ కూడా సకామ కర్మలతో అక్కడ కర్మలు జరిగి మళ్ళీ రెండవ జన్మకి మిమ్మల్ని బంధిస్తుంది. వేద జ్ఞానం దగ్గరికి వచ్చినప్పటికీ రెండవ జ్ఞానం మీకు లేకుండా, రెండవ జన్మ లేకుండా మోక్షాన్ని, ముక్తిని ఇక్కడ నీకు కలిగిస్తుంది. ఇప్పుడు ఈ బాబాలు చెప్పింది, గురువులు చెప్పింది, సాధు సన్యాసులు చెప్పిన జ్ఞానాన్ని మీరు ఫాలో అవుతారా? వేద జ్ఞానాన్ని ఫాలో అవుతారా? వేద జ్ఞానాన్ని ఫాలో అయినట్లయితే ఇప్పుడు ఈ మంత్రం బోధించింది. ఏం బోధించింది?
పాపపు కర్మలను, దుస్సంకల్పములను, రోగరూపములను, దోపిడీలు, చౌర్యము, టక్కరతనము, శత్రురూప అసురులు. వీళ్ళు ఎక్కడున్నారు? ఇదిగో ఈ మనసులో ఉన్నాడు. అంటే సైన్యాధిపతిలో ఉన్నాడు అన్నమాట. ఇవన్నీ సైన్యాధిపతిలో ఉన్నవి. మరి మీ మనస్సును శుద్ధం చేసుకున్నారా నా ప్రియ ఆత్మబంధువులు? మీరే దొంగలు, మీరే టక్కరతనము, మీరే పాపరూప కార్యములు చేస్తున్నారు, మీరే రోగ రూపంతో బంధింపబడిపోతున్నారు. అలాగంటే మీ కోపాలు వచ్చేస్తాయి. కోపాలు తెచ్చుకొని ఏం చేస్తారు? ఏం చేస్తారు? మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకోవాలి కదా. ఇవన్నీ కూడా ఎలాగ ఉన్నవి మీలో ఎప్పుడైనా పరిశీలించారా? పూర్వజన్మ సంస్కారములు, గత జన్మలలో మీరు చేసినటువంటి సంస్కారములే ఈ జన్మలలో మీ వెంట ప్రయాణం చేసి సంచిత ఆగామి ప్రారబ్ధ రూపంలో ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇవే మళ్ళా ఇప్పుడు మీరు చేయటం వలన ఇంద్రియముల ద్వారా మీ ఆత్మ వాటిని అనుభవిస్తూ ఆ బలహీనతలకు లోనబడిపోయి మీరు టక్కరతనం బయటకు వచ్చేసింది, మోసకారితనము. ఇప్పుడు మాట మాట్లాడతారు, తర్వాత ఇంకో మాట మార్చేస్తారు. ఇప్పుడు ఎలా మాట్లాడతారు, మళ్ళీ మాటలు మార్చేసి ఇంకో దగ్గర ఇంకోలా చెప్పేసేస్తారు. అబ్బో, Adding cutting, paste cutting, paste cutting. ఈ కంప్యూటర్ ఇప్పుడు సిస్టంలోకి వచ్చే కదా, యాడింగ్ కొత్తది కలిపేయడం, ఉన్నది తీసేయడము, ఇలాగ టక్కరతనాలతోటి మోసకారతనములతోటి మీరు జీవనయాత్ర సాగిస్తున్నారు ఇప్పుడు. అంటే మీ కోపాలు వస్తాయి ఇప్పుడు. ఇది మీ యొక్క స్వతహమైన మీ బుద్ధి కాదు ఇది. ఇవన్నీ మీ మనస్సులలో పేరుకొని పోయి ఉన్నవి. ఇవన్నమాట పాపపు కర్మలను. వీటిని మీరు ప్రక్షాళన చేసుకోవాలి. ఆ ప్రక్షాళన చేయడానికి మీరు ఏం చేస్తున్నారు? సకామ కర్మలని చెప్పేసి దైవం పేరుతోటి శ్రేష్ఠ కర్మలు చేస్తూ అబ్బో అద్భుతంగా చేస్తున్నారు దైవ కార్యక్రమాలు. ఆ దైవ కార్యక్రమాలు చేసే దాంట్లోనూ కూడా స్వార్థ బుద్ధే, నాకు పుణ్యం వస్తుంది. అంతేగాని ఆ దైవ కార్యక్రమం చేసేటప్పుడు నాలో ఈ బలహీనమైనటువంటి సంస్కారం, ఈ పాపపు బుద్ధి, ఈ పాపపు సంస్కారము, ఈ టక్కరతనము, మోసకారితనము, వీటిని తొలగించుకోవడానికి నేను పురుషార్థం చెయ్యాలి, అందుకోసం ఈ దైవకార్యం చేస్తున్నాను. ఈశ్వరా యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయామాబధ్యే మేధయాగ్నే మేధావినం స్వాహ.
మహర్షులు దేవతలు ఏ మేధా సంపత్తితో నిన్ను ఆశ్రయించారో, నిన్ను ఉపాసిస్తున్నారో ఆ విధమైన మేధాబుద్ధిని నాకు అనుగ్రహించి ప్రసాదించు. మీరు చేసేటటువంటి కర్మలు ఇక్కడ ఏమన్నాడు? దుస్సంకల్పములు, చెడు సంకల్పములు. తర్వాత మీకు పాపరూప కర్మలు చేయటం వలనే మీకు రోగాలు వస్తున్నవి. పూర్వజన్మకృతం పాపం ఆర్థిక రూపేణ పీడిత, అంగవైకల్య రూపేణ పీడిత, దీర్ఘకాల రోగరూపేణ పీడిత. దీర్ఘకాలం రోగాలతో మిమ్మల్ని బాధిస్తుంది మీరు చేసినటువంటి చెడు కర్మయే. ఏ చెడు కర్మను ఆపివేయరా? ఇంకా చెడు కర్మలు చేసుకుంటూ పోతూ ఉంటారా? ఈ రోగాలను చూస్తున్నారు కదా. మొన్న మా ఒకరు తెలిసిన వాళ్ళు, మా దగ్గర వాళ్ళే హాస్పిటల్కి వెళ్ళారు. అబ్బో హాస్పిటల్ వాళ్ళు చూసి వాళ్ళకి చెప్తున్నారు ఫోన్ చేసి, భయంకరంగా మీరు పాపపు కర్మలను చూడాలనుకునేటట్లయితే ఇక్కడ మాకు కేజీహెచ్ దగ్గర ఉంది వైజాగ్లో, కేజీహెచ్ భవన నగర వార్డు అని ఒకటి ఉంటుంది, అందులోకి వెళ్ళి చూడండి ఎంత భయంకరమైనటువంటి రోగాలతో వాళ్ళు బాధపడుతున్నారు. చిన్న చిన్న పిల్లలకి క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి. ఏమిటి రోగాలు? మనం అనుకుంటున్నాము ఏదో ఏం చేస్తాం, ఆహార కలుషితాలు, అవి కలుషితాలు, ఇవి కలుషితాలు అయిపోయాయి అంటున్నాం. నిజమే, ఒప్పుకున్నాం. కానీ కారణం లేకుండా కార్యాలు జరగవు కదా. మీ టక్కరితనము, మీ మోసకారితనము, మీ దుస్సంకల్పములతో చేసే సంకల్పములు, దుష్ట కార్యాలే మీకు రోగములు. ఇక్కడ అదే చెప్పాడు. వయసులో ఉన్నప్పుడు మీ ఇష్టానుసారంగా పరుగులు పెట్టి కర్మలు చేసేస్తారు. కొంచెం వయసు మళ్ళిన తర్వాత అవన్నీ విజృంభిస్తాయి. మొట్టమొదట నుంచే కూడా మీరు అష్టాంగ యోగాంగ సాధనలో బంధింపబడిపోయి దానికి తగిన విధానములతో వేద విహితమైన కర్మలు చేస్తే మీకు రోగాలు ఉండవు, దుస్సంకల్పాలు ఉండవు, పాపపు కర్మలు ఉండవు, ఆనందమైన జీవితం. అంటే మీ జీవితాన్ని మీరే పాడు చేసేసుకుంటున్నారు. మీ జీవితాలని మీరే పాడు చేసుకుంటున్నారు. మీ జన్మలని, రాబోయే జన్మలని కూడా మీరు మళ్ళీ మీరే పాడు చేసేసుకుంటున్నారు. ఈ జన్మతో వదులుతుందా ఇది? తొలగదు, వదలదు. జన్మల జన్మల లాగుతుంది మిమ్మల్ని మీరు చేసిన చెడు కర్మలు. ఇలాంటి చెడు కర్మలు చెయ్యకండి. ఇవన్నమాట మీకు శత్రువులు, ఇదన్నమాట మీకు సైన్యాధిపతి మనస్సు. ఈ మనస్సులో ఇవన్నీ నిక్షిప్తమై ఉన్నాయి, మిమ్మల్ని పతనావస్థకు తీసుకొచ్చేస్తుంది. ఆత్మ అయినటువంటి రాజు అయినటువంటి మీరు మీ మనస్సుకి బందీ అయిపోయారు, అనగా సైన్యాధిపతికి బందీ అయిపోయారు.
సైన్యాధిపతికి బందీ అయిపోయి ఈ సైన్యము, ఈ సైన్యాధిపతి ఎవడైతే ఉన్నాడో వీడు, ఈ మనస్సు మీ మీద రాజ్యం చేస్తుంది. ఇప్పుడు వీడు సింహాసనం మీద వీడు కూర్చున్నాడు, ఈ మనస్సు అనే సైన్యాధిపతి. ఇంకా ఆత్మ బందీయే, రబ్బర్ స్టాంపే. ఇప్పుడు చూస్తున్నాం కదా, రబ్బర్ స్టాంపులు చాలామంది ఉన్నారు. మరి మీ యొక్క స్వతంత్రత ఏది? మీ ఆత్మ అయినటువంటి మీరు అత్యంత పవిత్రమైనటువంటి వారు. సాక్షాత్ సృష్టికర్త జగత్పిత పరమాత్మతో సమానమైనటువంటి ఆత్మస్వరూపులు మీరు. అలాంటి ఆత్మలైన మీరు, పవిత్రమైన ఆత్మలైన మీరు మనస్సు అనే దానిలో బంధింపబడిపోయారు. అంటే సంస్కారములతో బలహీనతలతో బంధింపబడిపోయారు. ముందు ఈ శత్రువుని పారద్రోలండి, అది చెప్పాడు ఈ మంత్రం. ఒక రాజ్యములో సంఘద్రోహులు, దేశద్రోహులు, దుష్ట దోపిడీదారులు, దొంగలు, క్రూర జంతువులు రాజ్యము మీదకు పడి రాజ్యాన్ని ఏ విధంగా భ్రష్టత్వం చేసేస్తుంటాయో, అప్పుడు రాజు చేతకాని దద్దమ్మ అయితే ఇవి విజృంభించేస్తాయి. అదే రాజు శూరత్వంతో, వీరత్వంతో, పరాక్రమముతోటి సైన్యాధిపతిని, సైన్యాన్ని తీసుకుని ఇవన్నింటి నుంచి కూడా శత్రుశేషం లేకుండా, సంఘద్రోహులు లేకుండా, దేశద్రోహులు లేకుండా ఈ చోరుల్ని, బందిపోటుల్ని వీళ్ళందరినీ కూడా సమూలగ్రంగా నాశనం చేసేస్తే రాజ్యము సుభిక్షముగా ఉంటుంది. అది రాజ్య వ్యవస్థకి. ఇదిగో ఆత్మ వ్యవస్థ, ఆత్మనే రాజు యొక్క వ్యవస్థకి ఇది వర్తిస్తుంది. మరి మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు? మీ మనస్సును శుద్ధం చేసుకున్నారా? మీ మనస్సులో ఉండినటువంటి దుస్సంకల్పములు, మీ మనస్సులో ఉన్నటువంటి ఏమిటవి పాపపు కర్మలు, మీ మనస్సులో ఉండిన సంస్కారములు, మీ మనస్సులో ఉండిన బలహీనతలు, వీటన్నిటిని మీరు ప్రక్షాళన చేసుకుంటే అబ్బో ఆనందరసము, అది సోమరసము. ముందు మొట్టమొదటి అదే చెప్పాడు, బ్రహ్మానందరసము, సోమరసము అని అన్నారు. దాన్ని మీరు పొందుకుంటారు. ఏం చేస్తారు చెప్పండి ఇప్పుడు? ఏదో జన్మించాము, నలుగురితో నారాయణ, కులంతో గోవింద, ఇలా వెళ్ళిపోతున్నాము, ఏదో దైవ కార్యక్రమాలు చేస్తున్నాము, అలా చేస్తున్నాము, చేసుకుని వెళ్ళిపోతున్నాము, నేను ఎవరికి ఏం చేయలేదండి, ఎవరిని అనటం లేదండి, నా జీవితాన్ని సాగించుకుంటూ పోతుంటాను. కానీ మీలో దొంగతనం ఉంది, మీలో చోరత్వం ఉంది, మీలో కపటత్వం ఉన్నది, మీలో ఇంకేముంది తెలుసునండి, అనేక జన్మల సంస్కార బలహీనతలు ఉన్నవి. మీ చోరత్వాన్ని బయటికి తీయండి.
ఆ కపటత్వాన్ని బయటకు తీయండి, కుటిలత్వాన్ని బయటికి తీయండి, వ్యంగ్యాన్ని బయటికి తీయండి. అన్నీ మనసులో పేరుకుపోయి ఉన్నవి. ఈ మనసును శుద్ధం చేసుకోవడానికి పురుషార్థం చేసుకోండి. చతుర్విధ పురుషార్థం చేయండి. పంచక్లేశములలో బంధింపబడిపోయి ఉన్నారు మీరు. ఆ పంచక్లేశములను తొలగించండి. దానికి ఒకటే సాధన. మీరు చేసేటండి దైవం పేరుతో తంతు కార్యక్రమాలు కాదు చేయాల్సినది. మీరు చేయాల్సింది అష్టాంగ యోగాంగ సాధన చేయాలి. ఎప్పుడైతే మీరు అష్టాంగ యోగాంగ సాధన చేస్తారో అప్పుడు మీలోంచి పవిత్ర శక్తి బయటకు వచ్చేస్తుంటుంది. మీ ఆత్మను పట్టి పీడిస్తున్నటువంటి ఈ దొంగలు, ఈ కపటత్వము, ఈ యొక్క లంపటత్వము, ఈ యొక్క దుస్సంకల్పములు, ఈ పాపపు కర్మలు, సంస్కారాలు ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోయి ఆత్మ పవిత్రమై విరాజులుతూ వస్తుంటుంది. ఆ పరమాత్మ సన్నిధికి చేరుకుంటుంది. దానికి మీరు పురుషార్థం ఏం చేస్తున్నారు? ప్రతి క్షణము అటెన్షన్, ప్రతి క్షణము అటెన్షన్ మీ స్వయం మీద పెట్టండి. ఈ స్వయం మీద పెట్టకపోతే మాయ బహురూపి ఏ విధంగానైనా సరే మీ గమ్యాన్ని చెడగొట్టి, మీ లక్ష్యాన్ని చెదరగొట్టి మళ్ళా తనలో కలుపుకోవడానికి బాహ్య ప్రకృతి వైపుకి ఆకర్షింపచేస్తుంది. మరి మీ లక్ష్యము, మీ గమ్యము ఏ విధంగానైనా సరే ఈ మాయాశక్తి మీద విజయాన్ని ప్రాప్తం చేసుకోవడమే. అక్కడ వీరత్వాన్ని, అక్కడ శూరత్వాన్ని, అక్కడ పరాక్రమాన్ని ప్రదర్శించండి. అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశ ఈ పంచక్లేశం నుంచి బయటికి రండి. అది పురుషార్థం. ఈ మంత్రం అదే బోధిస్తుంది. వేదము ఆత్మను దివ్యాత్మగా, పవిత్ర ఆత్మగా తయారు చేస్తుందండి. మూఢ విశ్వాసాలని, మూఢ ఆచార సాంప్రదాయాలని వేదం ఎప్పుడు బోధించదండి. పవిత్ర జ్ఞానాన్ని వేదం బోధిస్తుంది. కాబట్టి వేదాలు చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. వేద జ్ఞానం అర్థమవుతుంది. అంతేగాని వేదాలమ్మో అవి చదివితే పొరపాట్లు జరిగిపోతే మాకేదో జరిగిపోద్ది, అవన్నీ భ్రమలు, అవేమి కావు. ఈ మంత్రము అదే బోధించింది. అచ్చా. శరీరం నందు ఆత్మ మరియు రాష్ట్రంలో రాజు బ్రహ్మానంద రసము వీరరసములను పానమనొచ్చి శరీరము మరియు రాష్ట్రమును సత్తులను నిశ్శేషమనర్చి వాడలు నిర్ఘోషణ మరియు దుందుబుల ఘోషణంతో కూడిన స్వరాజ్యము యొక్క అర్చన నర్చవలను. ఈ దేహమే స్వరాజ్యం. అలా చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాను. అందరూ కూడా ఆ పరమాత్మ యొక్క కృపా కటాక్షములు సర్వుల మీద కూడా నిరంతరము వర్షిస్తున్నాయి. కానీ మనలో ఉండినటువంటి ఈ బలహీనమైనటువంటి సంస్కారములు, బలహీనతలు మనల్ని దూరం చేసేస్తున్నది. ముందు దీన్ని శుద్ధం చేసుకుందాం. మంత్రం అదే చేస్తుంది. అలా చేస్తే ఇవన్నీ దూరం అయిపోతాయి. అచ్చా, ఓం.